Chandrayaan three landing అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జరిగింది. ఇవాళ కూడా ఈ మిషన్కి సంబంధించిన సీక్రెట్స్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అంటే ఇది ఎంత విచిత్రంగా ఉంది అంటే చూడండి, మీకు అమెరికాలో టెక్సాస్ అనబడే ప్రాంతంలో ఒక కాన్ఫరెన్స్, అంటే lunar and planetary science conference అని చెప్పి చెప్తారు. సో దీనికి ఇస్రో శాస్త్రవేత్త సురేష్ కే, ఈయన space application centre ISRO, so దీనికి సంబంధించిన ఒక సైంటిస్ట్. ఈ చంద్రయాన్ త్రీకి సంబంధించిన కొన్ని ఫొటోస్, ఇమేజెస్ ఈయన చూపిస్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎందుకంటే for the first time south పోల్లో, మూన్కి సంబంధించిన సౌత్ పోల్లో ల్యాండ్ అయిన the first lander Vikram. So చూపిస్తున్నప్పుడు చూడండి, మీకు శాస్త్రవేత్తలు అలాగే మీకు మీడియా వాళ్ళు, సో వీళ్ళు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని గమనించారు. మీరు ఈ విక్రమ్ ల్యాండర్ ల్యాండ్ అవుతుంది చూసారా, అక్కడ ఈ లూనార్ డస్ట్ అని అంటారు కదా, ఈ లూనార్ డస్ట్ కనిపించడం లేదు ఏమిటి? సో ఇందులో ఉన్న ఈ ట్రిక్ ఏంటి? సో నిజంగానే ఒక ట్రిక్కీ సిచ్యువేషన్. చూడండి, మన భారతీయులు ఎలాగా అంటే పెద్ద పెద్ద విషయాలు చేస్తూ ఉంటారు, కానీ దీన్ని చెప్పుకోవడము రాదు. నాకు ఇంకా గుర్తు, మీకు cricket world cup nineteen eighty three తరువాత దీన్ని ఎయిటీ త్రీ అని చెప్పి వీళ్ళు ఒక చిత్రంగా కూడా తీశారు. అప్పుడు కపిల్ దేవ్ గారు, అంటే ఎయిటీ త్రీ వరల్డ్ కప్ గెలిచిన ఆ టీం యొక్క కెప్టెన్ కపిల్ దేవ్ గారు, ఈయన మాట్లాడుతున్నారు, ఏమండి ఆ రోజుల్లో క్రికెట్ ఆడుతున్నప్పుడు దిగ్గజ దేశాలను మేము గెలుచుకుంటూ వస్తున్నప్పుడు మాకేమీ అనిపించలేదు. ఇవాళ ఈ చిత్రము తీస్తున్నప్పుడు ఆ డైరెక్టర్ గారు అడుగుతున్నారు, ఆ టైంలో మీ ఫీలింగ్స్ ఏమిటి, ఆ ఎమోషన్ ఏంటి, మీరు ఎక్కడ ఉన్నారు, ఎలా ఆలోచించారు, మీ యొక్క ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉండేవి. ఇప్పుడు మేము ఆలోచిస్తున్నాం, ఇన్ని విచిత్రాలు జరిగాయా, మా ఎవరికీ తెలియలేదే. ఏంటండి, జింబాబ్వేతో పదిహేడు రన్స్కి ఐదు వికెట్లు పోయాయండి. మీకు ఒకవైపు కపిల్ దేవ్, ఇంకొక వైపు వికెట్ కీపర్ కిర్మానీ. సో ఈ కిర్మానీని పెట్టుకొని నువ్వు మెల్లిగా ఆడు, నేను చూసుకుంటాను అని కపిల్ దేవ్ గారు చెప్పారు. వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ అప్పట్లో highest score in one day cricket. One seventy five runs కొట్టి తరువాత మనము జింబాబ్వేను ఓడించి మనము సెమీఫైనల్స్, తర్వాత ఫైనల్స్. సో ఇన్ని విచిత్రాలు జరిగాయి, మేము ఏమీ ఆలోచించలేదు, గెలవడము మాత్రమే మా యొక్క మోటోగా ఉండింది, అదే మేము చేసాం. ఇవాళ అనిపిస్తుంది బాబో ఇన్ని విచిత్రాలు, ఇన్ని మిరాకిల్స్ అక్కడ జరిగాయా. సరిగ్గా మన శాస్త్రవేత్తలు అద్భుతాలు సృష్టించారు. ఇవాళ మీకు స్పేస్ డాట్ కామ్ అనబడే ఒక పత్రిక అండి, ప్రపంచ స్థాయిలో మీకు నాసా ఆర్టికల్స్, యూరోప్ యూనియన్కి సంబంధించిన ఈ స్పేస్ పరిశోధనలు వాటి గురించి మాత్రమే రాసే ఒక రెప్యూటెడ్ మ్యాగజైన్ వాళ్ళు హెడ్లైన్స్లో ఇస్రో సాధించిన ఘనత, ఇది ఒక మైల్ స్టోన్, చరిత్రను సృష్టించిన ఇస్రో, ఇలాంటి ఆర్టికల్స్ చదవడానికి ఆశ్చర్యంగా ఉంది. ఇంతంత పెద్ద పనులు చేసేసి మామూలుగా నిలబడి ఇలా చప్పట్లు కొట్టేసి ఆ మేము సాధించేసామని అనుకుంటే ఏం చెప్పాలి అంటే, మనము చూసింది ఓన్లీ మీకు దాని యొక్క ప్రోటోటైప్ అండి. ల్యాండ్ అవ్వడం అనేది ఒరిజినల్ కెమెరా ఫుటేజ్ కాదండి. కానీ ఇవాళ ఏంటి, విక్రమ్ ల్యాండర్ యొక్క కెమెరాలు కొన్ని అతి ముఖ్యమైన విషయాలను క్యాప్చర్ చేసింది. సో దీనినే ఈయన టెక్సాస్ కాన్ఫరెన్స్లో చూపిస్తున్నాడు. మరి దీన్ని ఎలా సాధించారు? మీకు మూన్ డస్ట్ అనేది కనిపించడమే లేదు. ఎక్కడా ఫిఫ్టీ నైన్ ఫీట్ అండి. అంటే మీకు యాభై తొమ్మిది అడుగుల దగ్గర విక్రమ్ ల్యాండ్ అవుతున్నప్పుడు మీకు ఎంత ధూళి ఉండాలంటే మీకు ఎటు చూసినా కూడా మూన్ యొక్క డస్ట్ అనేది కనిపించాలి. ఎందుకు? లో గ్రావిటీ సర్ఫేస్ అండి. మీకు ఒక వస్తువు ఇలా కిందకు వస్తుందంటే మొత్తం ఎటు చూసినా కూడా పొగ పొగ ఉండాలి, ధూళి ఉండాలి. ఎక్కడా కనిపించలేదు. దీన్ని ఎలా చేశారు? ప్రస్తుతం మీరు చూపిస్తున్న ఈ ఫోటో ఉంది చూసారా, ఇది నిజమేనా అంటే కొన్ని బిత్తరపోయే విషయాలు సురేష్ కే చెప్పారండి. ఆయన ఏమన్నాడు అంటే, మేము ఇక్కడ కొన్ని పరిశోధనలు చేసాం, ప్రయోగాలు చేసాం. ఇక్కడ ఏంటంటే ఒక వస్తువు వేగంగా చందమామలో దిగుతున్నప్పుడు విపరీతమైన ధూళి వస్తుందండి, డస్ట్ వస్తుంది, మూన్ డస్ట్. సో దీనివల్ల చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. సెన్సార్స్ పోవచ్చు, కెమెరాలు పనిచేయలేకపోవచ్చు, ఇది మీకు ఊగిపోవచ్చు, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో దీన్ని మేము ఫస్ట్ గమనించాం. ఇక రెండవ విషయము, ఒకవేళ చాలా చాలా సాఫ్ట్ ల్యాండింగ్ చేయాలనుకోండి, మీకు ల్యాండర్ ల్యాండ్ కాకపోవచ్చు. సో దీన్ని అంతా మేము గమనించి ఏం చేశాము అంటే, మామూలుగా ఒక ల్యాండర్, ఒక నాసా వాళ్ళదనొచ్చు, రష్యా వాళ్ళదనొచ్చు, ఎవరిదైనా కూడా ఒక ల్యాండర్ అని మీరు మాట్లాడారు అనుకోండి, మీకు నాలుగు ఐదు మీకు ఇంజిన్లు ఉంటాయండి. సో ఇంజిన్లు ఏంటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, సెంట్రల్లో ఒకటి, ఆపోజిట్ సైడ్లో ఒకటి, ఇలా అమరుస్తారు. సో అమర్చి మీకు ల్యాండర్లో ఫిట్ చేసి మీకు డ్రాప్లో మీకు స్లోగా అది డ్రాప్ అవుతుందని అనుకుంటారు. ఇక్కడ వీళ్ళు ఏం చేశారో చెప్పమంటారా? ఎవరు నమ్మరండి. ఈ సెంట్రల్ ఇంజిన్ ఇదే అన్నిటికన్నా చాలా ముఖ్యం. సెంట్రల్ ఇంజిన్ పనితనం మీదే మీకు ఒక ల్యాండర్ యొక్క అతి ముఖ్యమైన ల్యాండింగ్ ఉంటుంది. సో ఇప్పుడు సెంట్రల్ ఇంజిన్ యొక్క పవర్ చూసారా, ఎంత ఎక్కువ ఉంటే అంత మీకు మూన్ డస్ట్ అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ ఇస్రో శాస్త్రవేత్తలు ఏం చేశారు అంటే, ఆ సెంట్రల్ ఇంజిన్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఫిట్ చేయలేదండి. సో ఇది చెప్పేటప్పటికి ఒక్కసారి శాస్త్రవేత్తలు అందరూ బిత్తరపోయారు, ఇంత పని చేశారా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఇస్రో వాళ్ళు ఒకే ఒక స్టేట్మెంట్ చేశారు, ఒకవేళ చంద్రయాన్ త్రీ మిషన్ ఫెయిల్ అయితే, విక్రమ్ ల్యాండర్ ల్యాండ్ కాకపోతే, ఈ మిషన్ అనేది మీకు అట్టర్ ఫ్లాప్ అయితే అప్పుడు పరిస్థితి ఏమిటి? అక్కడ నుంచి మేము ఆలోచించామంటే దీన్నే టువర్డ్స్ బ్యాక్ అంటారు. వ్యాపారంలో ఉన్నవాళ్ళు మీరు ఎంత లాభాలు సంపాదిస్తారని ఆలోచిస్తారు. అలా కాదు, ఒకవేళ వ్యాపారం పూర్తిగా నష్టమైతే నా పరిస్థితి ఏంటి, అప్పుడు కూడా నేను సర్వే అవ్వగలనా, సో నష్టము అనేది ఎలా వస్తుంది, దీనిని ముందు మీరు ఆలోచించారనుకోండి ఆటోమేటిక్గా లాభాలు ఎలా వస్తాయి, ఈ వ్యాపారం ఎలా విజయవంతంగా మనం చెయ్యొచ్చు, ఈ ఆలోచనలు వస్తాయి. సరిగ్గా ఇస్రో వాళ్ళు ఇదే పని చేశారండి. ఫెయిల్ అయితే ఏమవుతుందన్న ఆలోచన నుంచే లో థ్రస్ట్ ఇంజిన్ అనబడే ఒక కొత్త రకమైన ఆలోచన, ఈ కాన్ఫిగరేషన్ ఉంది చూసారా, లో థ్రస్ట్ ఇంజిన్లను మనం అమర్చాలి, ఇందులో సెంట్రల్ ఇంజినే ఉండకూడదు, థర్టీ కిలోమీటర్స్లో మీకు డైరెక్ట్గా ఇప్పుడు ల్యాండ్ అవ్వాలి, మీకు సెంట్రల్ ఇంజిన్ లేదండి. అట్ the same time నాలుగు ఇంజిన్లు ఉన్నాయి చూసారా, ఈ నాలుగు ఇంజన్లు థర్టీ కిలోమీటర్స్ ఈ డ్రాప్ లెవెల్కి వచ్చిన తరువాత, అంటే మూన్ సర్ఫేస్లో డ్రాప్ అవ్వాలి. ఈ టైంలో రెండు ఇంజిన్స్ని వీళ్ళు ఆఫ్ చేసేసారండి. అంటే రెండే రెండు ఇంజిన్స్తో మీకు ఈ స్పేస్ క్రాఫ్ట్ మెల్లగా ల్యాండ్ అవ్వడంతో ఎటువైపు నుంచి కూడా మూన్ డస్ట్ అనేది ఫామ్ అవ్వలేదు. సో ఇది ఇలా సాధించిన మొట్టమొదటి దేశం భారతదేశం. అంటే ఇది ఒక రికార్డు కాదు, మీకు స్పేస్ మిషన్లో ఒక అద్భుతం అని చెప్పి స్పేస్ డాట్ కామ్ ఆ పత్రిక వాళ్ళు రాయడము, ఇవాళ నాసా వాళ్ళు, యూరోప్ యూనియన్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇవాళ సౌత్ పోల్ వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. వెళుతున్నప్పుడు వీళ్ళందరికీ కూడా ఇది ఒక కేసు స్టడీగా ఇవాళ మారింది. చూడండి, ఇస్రో వాళ్ళు సాధించిన ఈ ఘనత, ఈ ఎక్స్పెరిమెంట్ ఇవాళ నాసా వాళ్ళు కూడా తమ పరిశోధనలో, తమ ప్రోటోటైప్లో దీన్ని ఫిట్ చేయాలని చెప్పి ఈ పద్ధతిలో ల్యాండింగ్ చేయాలని ఆలోచిస్తున్నారంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో చంద్రయాన్ ఫోర్ మిషన్ ఉంది. ఇక్కడ ఏంటి మిషన్? చందమామలోకి వెళ్ళడము కాదు, ల్యాండ్ అవ్వడము కాదు, చందమామలో ఉండే రాక్స్ వీటిని మళ్ళీ ల్యాండర్లో పెట్టుకొని మళ్ళీ భూమి మీదకి తీసుకురావాలి. వెళ్ళడము రావడము ఈ స్పేస్ క్రాఫ్ట్ చేయాల్సిన పని. సో ఇంత పెద్ద మిషన్ ఉన్నప్పుడు ఇస్రో శాస్త్రవేత్తలు కనబరుస్తున్న ఈ ప్రతిభ, ఈ టాలెంట్ ప్రపంచంలో ఏ ఒక గ్రూపు, ఏ ఒక దేశము కూడా చేయలేకపోయిందంటే ఇలాంటి ఒక సీక్రెట్స్ మెల్లమెల్లగా బయటకు వస్తున్నప్పుడు చాలా గొప్పగా అనిపిస్తుంది. మనం ఇంత గొప్ప విషయం మనం చేసామా అని చెప్పి ఆలోచిస్తేనే, ఇప్పుడు ఆలోచిస్తున్నాం, ఎప్పుడు ఆగస్టులో జరిగింది, ఇవాళ మనము నిజంగానే షాక్ అవుతున్నాం, ఇన్నిన్ని గొప్ప పనులు మన శాస్త్రవేత్తలు చేశారా అని. మరి దీని మీద అసలు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.